హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో bread ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ప్రతి ఒక్కరూ ఇంట్లో మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటారు, బట్ నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. పిల్లలకి ఇంకా హెల్తీగా ఎలా ఇవ్వచ్చు, ఇంకా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇక లేట్ చేయకుండా let's get into the process. First అయితే మనం బ్రెడ్ని తీసుకొని బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేయాలి. మిల్క్ bread కాకుండా నార్మల్ bread ఉంటుంది కదా, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బ్రౌన్ పార్ట్ని మనం కొంచెం రోస్ట్ చేసి గ్రైండ్ చేసుకున్నామంటే బ్రెడ్ గ్రామ్స్ లాగా వేరే ఇంగ్రీడియంట్స్లోకి కోటింగ్కి యూస్ చేసుకోవచ్చు. ఇదంతా మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ వైట్ bread ఒక్కొక్కసారి సరిగ్గా కట్ అవ్వకుండా అంటుకుపోయి ఉంటుంది కదా, అలాగే మనం ఇలా నైఫ్తో కట్ చేసుకుంటే విడివిడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ని పక్కకు తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఎగ్ మిక్సింగ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ తీసుకోవాలి. వాటర్ ఎందుకంటే మనం వేసే స్పైసెస్ అన్నీ గడ్డలు గడ్డలుగా లమ్స్ లాగా ఫామ్ అవ్వకుండా బాగా కలిసిపోవడానికి మనం ఇలా చేస్తూ ఉంటాం. దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం, గరం మసాలాని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఎగ్స్ని బ్రేక్ చేసి యాడ్ చేసుకుందాం. మనం ఒక ఎగ్కి రెండు బ్రెడ్స్ సరిపోతాయండి. నేనైతే ఫోర్ బ్రెడ్స్ తీసుకుంటున్నాను, దానికి టూ ఎగ్స్ని నేను యూస్ చేసుకుంటున్నాను. హాఫ్ క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. మనం ఫోర్ బ్రెడ్స్ తీసుకుంటే టూ ఎగ్స్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ యాడ్ చేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు తురుముకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకుందాం. క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు కూడా యాడ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ క్యారెట్కి పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో ఉల్లిపాయలు కానీ క్యారెట్ కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ తినను అని అనే పిల్లలకి ఇలా క్యారెట్ని ఇంట్రడ్యూస్ చేయండి. మనం బ్రెడ్ ఆమ్లెట్ని నార్మల్గా ఆమ్లెట్ వేసి దానిపైన bread వేస్తాం, కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రెడ్ని డిప్ చేసేసి పాన్ పైన ఆయిల్ కా వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒకసారి బ్రెడ్ని వేయండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. అండ్ ఇంకా మనకి ఎక్స్ట్రా ఉల్లిపాయలు కావాలంటే ఈ స్టేజ్లోనే మనం స్పూన్ హెల్ప్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ సైడ్ తిప్పుకుందాం. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చిందో. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటాయి. బోత్ సైడ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవచ్చు. అండ్ సైడ్స్ ఫ్రై అవడానికి మనం వేరే స్పూన్ హెల్ప్తో కొంచెం సైడ్స్ కూడా ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి పిల్లలకి పెట్టి చూడండి, చాలా బాగుంటాయి అండ్ ఇష్టంగా కూడా తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.